KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
నగరంలోని గుర్రంవారి వీధిలో గల శ్రీ కోదండ రామాలయంలోని ఆండాల్ సన్నిధి యందు తిరువాడిపురం ఉత్సవాలు వేడుకగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆండాల్ రంగమన్నార్లకు నిర్వహించిన శేర్తి సేవ భక్తి రసభరితంగా సాగింది. కార్యక్రమంలో భాగంగా నిర్వాహకులు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేదికపై సకలాభరణ భూషితంగా తీర్చిదిద్దిన ఆండాల్ తల్లి, రంగమన్నార్ల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి శేర్తి సేవను నేత్రపర్వంగా జరిపించారు. తామర పూలు, తులసీలతో అమ్మవారికి సహస్రనామార్చన చక్కగా చేశారు. ఇందులో భాగంగా విశేషంగా తరలివచ్చిన భక్తులు ప్రాంగణంలో ఆసీనులై సామూహికంగా నలాయిర దివ్య ప్రబంధంలోని తిరువాయిమోడిరి పారాయణాన్ని ఆచరించి శేర్తి సేవలో భక్తి శ్రద్ధల నడుమ పాల్గొన్నారు.
ఏకమాత్రే నమః, ద్విమాత్రే నమః, త్రిగాత్రే నమః, వరాయ నమః, అర్ధమాత్రపరాయ నమః, ఓం సూక్ష్మాయ నమః, ఓం విశేషాఖ్యాయ నమః, షష్ఠీదేవ్యే నమః, మనస్విన్యే నమః, నైష్కర్మ్యాయ నమః, ఓం నిష్కలానిరూపాయ నమః, గద్యపద్యాత్మికాయ నమః, ఓం మాన్యేయ నమః, ఓం సర్వే నమః, ఓం కర్కశాకారాయ నమః, సర్వకర్మ వివర్జితాయ నమః, నిత్యవర్ణాయ నమః, సర్వస్యే నమః, ఓం హంసే నమః, ఓం విద్యాదేవతాయ నమః, ఓం విజ్ఞే నమః, ఓం వేదరూపాయ నమః, ఓం కాళికాయ నమః, సర్వదత్త ప్రవర్ధన్యే నమః, ఓం హిరణ్యవర్ణరూపాయ నమః, సర్వకర్మ వర్ధిన్యే నమః, ఏకాక్షరవరాయ నమః, ఓం అయుక్తాయ నమః, సర్వదారిద్ర్యభంజన్యాయ నమః, ఓం పాశాంకుశాన్వితాయ నమః, దివ్యాయ నమః, ఓం వీణావ్యాఖ్యాత్రోత్రపదే నమః, ఏకమూర్తయే నమః, త్రయీమూర్తయే నమః, ఉదగైరభంజన్యే నమః, సాంఖ్యే నమః, కారుణ్యే నమః, ద్రవిష్టాయ నమః, భ్రుకుటి కుటిలారణాయ నమః, ఓం అసనాయ నమః, ఓం సర్వశాస్త్రార్థ సంపత్తయే నమః, ఓం సర్వశాస్త్రార్థమాతృకాయ నమః, ఓం మాదారంచాంతకాయ నమః, మాతృకావర్ణకులస్థాయ ధానాయ నమః, ఓం సర్వశక్త్యై నమః, ఓం కేసరీరూపకాయ నమః, ఓం విచిత్రాయ నమః, ఓం అనిమాదిగుణోపేతాయ నమః, ఓం హంసరూఢాయ నమః, శ్రీపురభాయ నమః, భవాన్యే నమః, ఓం వర్షాయే నమః ఓం వారుషికాయ నమః ఋగ్యజుస్సామరూపిణ్యే నమః మహానంద స్తోత్రావ్యాఖ్యే నమః సర్వప్రియాయ నమః గుణాయ నమః ఓం నామాక్షరవదాయ నమః దేవ్యే నమః ఓం ఉపసదావనాయ నమః అధికాయ నమః లక్షలక్షణ యోగాధ్యాయ నమః రూపాయ నమః ఓం సదాకృతయే నమః ఓం సమాసాపతికారాయ నమః ఓం ప్రత్యాంగాసంజ్ఞే నమః ఓం వాయవ్యాయ నమః ఓం యమకేతనాయ నమః ఓం ప్రత్యజ్ఞానాత్మికాయ నమః ఓం దండాయ నమః ఓం బ్రాహ్మ్యే నమః ఓం బ్రాహ్మణ్యాయ నమః ఓం ఏ నమః ఓం సుధాశక్తియోగిన్యే నమః ఓం వక్త్రారుణాయ నమః ఓం మహామాయాయ నమః ఓం మారీచ్యే నమః మదపద్మిన్యే నమః సదాశివాయ నమః తోరణాయ నమః మహాగంధాయ నమః వక్తాయ నమః సువేద్యాయ నమః సుబోధే నమః సుప్తయే నమః శివాయ నమః సుగృహాయ నమః. అమ్మ ఫోన్.
అండాల్
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%. 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805 221525.